యేసు 30 సంవత్సరాల వరకు తన పరిచర్యను ప్రారంభించలేదు మరియు తన జీవితాంతం పనిచేశాడు. యేసు మానవుడు. ఆయనకు హాస్యభావన ఉంది. ఆయన పశువుల కొట్టంలో పుట్టలేదు. పన్నులు చెల్లించి కష్టపడి పనిచేశాడు. ఒకసారి ఆయన కనిపించకుండా పోయాడు. మరికొన్ని ఆశ్చర్యకరమైన వాస్తవాలు ఇక్కడ ఉన్నాయి. ముందుగా, యేసు పశువుల కొట్టంలో పుట్టలేదు. శిశువును పశువుల తొట్టిలో ఉంచారని లూకా చెప్పాడు. కాని పండితులు ఇది అతిథి గది యొక్క తప్పు అనువాదం అని అంటున్నారు. యేసు బహుశా తన బంధువుల ఇంట్లో జన్మించి ఉండవచ్చు. కొంతమంది యేసు దేవుడని కాని మానవుడు కాదని అనుకుంటారు. కాని వాస్తవానికి ఆయన పూర్తిగా మానవుడు. ఆయన చట్టం కింద జన్మించాడని బైబిల్ చెబుతోంది. దేవుడు చట్టానికి అతీతుడు. యేసు కూడా ఏకైక సంతానం కాదు. కొత్త నిబంధన ఆయనకు నలుగురు సోదరులు మరియు ఇద్దరు సోదరీమణులు ఉన్నారని చెబుతోంది. సోదరుల పేర్లు యాకోబు, జోస్, యూదా మరియు సైమన్. వారు మొదట ఆయనను నమ్మలేదు. యేసు తోబుట్టువులు కూడా ఆయనను విమర్శించారు. కాని మరియ కన్య కాదా? ఈ ఆలోచనను వాస్తవానికి సెయింట్ అగస్టిన్ కనిపెట్టాడు. చర్చి తండ్రి అసలు పాపం యొక్క భావనను వివరించాడు. ఇది సంభోగం ద్వారా నవజాత శిశువుకు వ్యాపించింది. యేసు పవిత్రతను వివరించడానికి అగస్టీన్ కన్యజననాన్ని కనుగొన్నాడు. కాని దాని గురించి మాట్లాడే ఏకైక సువార్తలు మత్తయి మరియు లూకా. రెండూ యేసు తర్వాత ఒక శతాబ్దం తర్వాత వ్రాయబడ్డాయి. యేసుకు 12 సంవత్సరాల వయసులో ఆయన తప్పిపోయాడు. మరియా మరియు యోసేపు ఆయనను పస్కా పండుగకు యెరూషలేముకు తీసుకువెళ్లారు. ఆయన తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళినప్పుడు యేసు వారితో లేడు. వారు యెరూషలేముకు తిరిగి వెళ్లవలసి వచ్చింది. 3 రోజుల వెతుకులాట తర్వాత వారు యేసును ఆలయంలో కనుగొన్నారు. నేను నా తండ్రి ఇంట్లో ఉండాలని మీకు తెలియదా అని ఆయన అన్నాడు. యేసు తన 30 సంవత్సరాల వరకు తన భూసంబంధమైన పరిచర్యను ప్రారంభించలేదు. అది యూదుల పరిపక్వ వయసు. కాబట్టి ఆయన అంతకుముందు ఏమి చేశాడు? ఆయన పనిచేశాడు, కాని వడ్రంగిగా కాదు. యేసు ఉద్యోగాన్ని అసలు గ్రీకులో టెక్టన్ అని పిలుస్తారు. ఇది చిన్న చిన్న పనులు చేసే పేద కార్మికులకు ఒక పదం. కాబట్టి యేసు రోజు కూలీ కంటే ఎక్కువ. ఆయన ఏ పనులు వచ్చినా చేసేవాడు. మరియు ఆయన ఖచ్చితంగా పన్నులు చెల్లించాడు. కపెర్నహూములో పన్నులు వసూలు చేసేవారు పేతురును సందర్శించారు. ఆయన గురువు ఆలయ పన్ను చెల్లిస్తాడా అని వారు అడిగారు. పేతురు ఆయన అలా చేశాడని ధృవీకరించాడు. యేసు తన శిష్యులకు బోధించాడు. సీజర్కు చెందినది సీజర్కి, దేవునిది దేవునికి ఇవ్వండి. కాని యేసు ఎప్పుడూ అంత గంభీరంగా ఉండేవాడు కాదు. అతను నవ్వాడు మరియు హాస్యభావన కలిగి ఉన్నాడు. అతని కథలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆధునిక అనువాదాలలో ఇది స్పష్టంగా కనిపించకపోవచ్చు. అవి తరచుగా పాతకాలపు భాషను ఉపయోగిస్తాయి.